అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మరి ప్రభుత్వ పాఠశాల మరియు కళాశాలలోని ఉపాధ్యాయ అధ్యాపక పోస్టుల గురించి మనము ఈ విషయాన్ని తెలుసుకుంటాం. ప్రతి జాబ్ అప్డేట్స్ ఇది తెలంగాణ రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ జాబ్ నోటిఫికేషన్ పడ్డా కూడా మన యొక్క ఛానల్లోని సో మీకు అందించడం జరుగుతుంది. సో మీరు ఒక లైక్ చేయండి, please subscribe my channel and share friends. మిత్రులకు మీకు అవసరం లేకున్నా సో మీ మిత్రులకు షేర్ చేయండి. సో మరి ఇక్కడ ప్రధాన news ఏంటనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ వీడియోలోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికార కార్యాలయం నుంచి వచ్చినటువంటి ఒక పత్రిక ఉద్యోగ నోట్ ఉద్యోగ సంబంధమైనటువంటి అంశం ఇది. ఇది సిద్దిపేట జిల్లా వాసులకు ప్రధానంగా news అని చెప్పొచ్చు. ఇందు మూలంగా తెలియజేయమనగా తెలంగాణ మైనార్టీ గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల గజ్వేల్ బాలికల అంటే గజ్వేల్ గర్ల్స్ స్కూల్లోని గజ్వేల్ గర్ల్స్ స్కూల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధనా సిబ్బంది పీజీటీ ఫిజిక్స్ ఒక పోస్ట్ ఉంది, జూనియర్ లెక్చరర్ పోస్టు మ్యాథ్స్ ఒక పోస్ట్ ఉంది, అంటే జేఎల్ మ్యాథ్స్ ఒక పోస్టు, పీజీటీ ఫిజిక్స్ ఒక పోస్ట్ ఉంది. వీటిని అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేసేందుకు దరఖాస్తు సేకరించడం జరుగుతుందని చెప్పేసి సో ఎవరైతే అర్హులు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి తెలియజేశారు. సో జిల్లా తెలంగాణ మైనార్టీ గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల గజ్వెల్లి బాలికల అంటే ఎక్కడ ఉంటుందంటే ఇది ప్రజ్ఞాపూర్లో ఉంటుంది, ప్రజ్ఞాపూర్లో ఉంటుంది. సో మీరు ఇది గర్ల్స్ స్కూల్ కాబట్టి కేవలము ఫీమేల్ మాత్రమే అవకాశం ఉంటుంది. ఫీమేల్ ఎవరికైతే అంటే మేల్కి అవకాశం లేదు. పంతొమ్మిది నవంబర్ పంతొమ్మిది నుంచి నవంబర్ ఇరవై నాలుగు వరకు ఇది దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే మైనార్టీ సంక్షేమ శాఖ సిద్దిపేట జిల్లాలోని అంటే ఇక్కడ మైనార్టీ అంటే ఇక్కడ ఏంది సిద్దిపేట జిల్లాలోని కలెక్టర్ ఆఫీసులో డిఎన్డబ్ల్యూ ఆఫీస్ ఉంటుంది, అక్కడ పోయి అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ ఇచ్చారు ఆసక్తి అభ్యర్థి దరఖాస్తులను తెలంగాణ మైనార్టీ గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల గజ్వెల్లి బాలికలలో సారీ అంటే ఇక్కడ ఒకవేళ మీరు గజ్వెల్లి ఈ ఏది గజ్వెల్లి గర్ల్స్ కాలేజ్ అండ్ స్కూల్లోని మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఒకవేళ డిఎన్డబ్ల్యూ ఆఫీస్కి పోవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఏం చేశారంటే కళాశాలలోనే ఇక్కడే దరఖాస్తు చేసుకొని చెప్పారు. సో కాబట్టి మీరు ఈ కాలేజీలోనే అప్లై చేసుకోండి. చాలా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి ఎవరైనా అభ్యర్థులందరూ కూడా. సో ఇక్కడ మామూలుగా జేఎల్ పోస్ట్ మాత్రం కంపల్సరీగా బీఈడి బీఈడి ప్లస్ పీజీ ఉండాలి. అదే ఇక్కడ పీజీటీ పోస్ట్ మాత్రం పీజీతో పాటు బీఈడి ఉండాలి. టెట్ అనేది ఒకవేళ అడిగితే అడగచ్చు. సో డెమో ఇంటర్వ్యూ ఉంటుంది. శాలరీస్ వచ్చేసి జేఎల్కు ముప్పై ఏడు వేల శాలరీ ఉంటుంది, పీజీటీకి వచ్చేసి ముప్పై మూడు వేల శాలరీ ఉంటుంది. కాబట్టి శాలరీస్ హైయెస్ట్గా ఉంటాయి. పిఎఫ్ మరియు పిఎఫ్ కూడా అందించబడుతుంది. సో ఇది మనకు అఫీషియల్గా వచ్చినటువంటి ప్రధాన సమాచారము. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కు కూడా ఫోన్ చేయొచ్చు. Seven nine seven nine seven double nine double three five seven one zero one. ఇది మనకు దినపత్రికలో పంచేందుకు కోరడం అని చెప్పేసి కూడా వాళ్ళు అంటే వాళ్ళు పత్రిక ప్రకటన కోసం అని చెప్పేసి ఇది ప్రకటిస్తే వాళ్ళు పత్రిక వాళ్ళు మీకు ప్రకటనలో వస్తుంది. ఇది మొత్తం మీద ఇప్పుడు వచ్చింది నవంబర్ పద్దెనిమిది తారీఖు వచ్చింది. సో లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై నాలుగు తారీఖు వరకు లాస్ట్ డేట్. ఎక్కడ అప్లై చేసుకోవాలి మళ్ళీ చెప్తున్నాను. దరఖాస్తులు తెలంగాణ మైనార్టీ గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాల, గజ్వెల్లి బాలికల పాఠశాలని మీరు మీ రెజ్యూమ్తో పాటు రెజ్యూము దాంతోపాటుగా మీ సర్టిఫికేట్లో జిరాక్స్లు ఓన్లీ జిరాక్స్లు ఇచ్చేస్తే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతారు చాలాసార్లు. ఎందుకంటే మీరు ఇంతకుముందు ఏ స్కూల్లో వేస్తారు, ఏ కలర్ వేస్తారు అనేది చూస్తారు. సో ఇది కేవలం ఫీమేల్ మా అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది. Thank you to all.